శ్రీమతి సుశీలమ్మ గారికి దృష్టి మందగించింది. ఆమె బాధపడుతుంటే సాయి స్వప్నంలో కనిపించి, కర్మానుభవం తప్పదు, ఈ జన్మలో అనుభవిస్తావో మరు జన్మలో అనుభవిస్తావో చెప్పు అన్నారు. ఆమె చెప్పే లోపలే మెలకువ వచ్చింది. తర్వాత ఆమె వేరే బాధల్లో ఉన్నప్పుడు సాయి కలలో కనిపించి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్న శ్లోకం జపించమన్నారు. మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమె కన్ను ఆపరేషన్ చేయించుకుని ఇంటికొచ్చాక రాత్రి మేడ మీద నిద్రపోతుంటే ఒక గబ్బిలం కన్ను పీకింది. మరోరోజు డాక్టర్కు చూపిస్తే కన్ను రాదని చెప్పి ఇంటికి పొమ్మన్నారు. ఆమె బతిమాలితే నాలుగు రోజులు ఉండనిచ్చారు. చివరి రోజు రాత్రి కలలో సాయి ఆమెకు కనిపించి కట్లు విప్పి తీర్థమిచ్చారు. పై శ్లోకమే మళ్ళీ చెప్పించి ఇప్పుడు కనిపిస్తోందా అన్నారు. కనిపిస్తుంది, కానీ ఈ కర్మ మరుజన్మలో అనుభవించమన్నారే అని బాధపడింది. నీకు దృష్టి ఇచ్చినా ఇవ్వకున్నా గొడవేనే అని కేకలేసి గుడ్డివారికి అన్నం పెట్టి చేతనైన సహాయం చెయ్యి, దేవునికి పది టెంకాయలు కొట్టు, ఆ కర్మ తొలుగుతుంది అన్నారు. తెల్లవారేసరికి డాక్టర్లు కళ్ళు విప్పి ఆమె కళ్ళు కనిపించడం చూసి అది బాబా లీలే అన్నారు. అంటే ఆమెకు సంతానము, ఆరోగ్యము, కర్మ నివృత్తి ప్రసాదించారు సాయి. తెల్లవారి కట్లు విప్పేసరికి ఆమెకు కళ్ళు కనిపిస్తున్నాయి. అది బాబా లీలే అన్నారు డాక్టర్లు. అంటే ఆమెకు సంతానము, ఆరోగ్యము, కర్మ నివృత్తి ప్రసాదించారు సాయి.